Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం కంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వాటికి నివారించే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. కంటి సమస్యల్లో చాలా వరకు కూడా మనకు ఇబ్బంది కలిగేవి మసక బారడం అనేది కనపడుతూ ఉంటుంది. అంటే చూపు మందగించడం అనేది కంటి సమస్యలు మనం చూస్తుంటాం. మన దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్లో చూస్తుంటాం, డాక్టర్ గారు సైట్ ప్రాబ్లం ఉందని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కంటి అద్దాలు కళ్ళజోడు మార్చారు, అందులో లెన్స్ మార్చారని చెప్తుంటాం. దానికి ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఖర్చు అయిందండి, కానీ స్పెక్స్ వాడుతూ ఉన్నప్పటికీ కూడా నాకు విజన్ సరిగ్గా ఏర్పడట్లేదు, కనుగుడ్డు బాగా లాగుతుంది అని అంటూ ఉంటారు. అంటే ఒక పక్క కనుగుడ్డు అంతా కూడా లాగుతున్నట్టుగా, గుంజుతున్నట్టుగా అనిపించేటువంటి లక్షణం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ కనుగుడ్డు భాగంలో బాగా మనకు లాగుతూ ఉండడం కేవలము చూపు మందగించడానికి సంకేతమే కాకపోవచ్చు, ఇతర కారణాలు కూడా ఉంటాయి. చూపు మందగించినప్పుడు మనం స్పెక్స్ వాడినట్లయితే కొంతమేర ప్రభావితం అవుతుంది. ఈ సీలియరీ న్యూరాలజీ అంటాం ఈ కండిషన్. అంటే కనుగుడ్డు భాగం ఉండేటువంటి సాకెట్ అంతా లాగడం జరుగుతూ ఉంటుంది. ఇవి ముఖ్యంగా దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అయినప్పుడు, ఎండ వాతావరణంలో బాగా తిరిగేటువంటి వ్యక్తులకు, అలాగే వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు కూడా జరుగుతుంది. నిద్ర సరిగ్గా లేకపోవడము, శరీరానికి నీటి శాతం బాగా తగ్గినటువంటి వ్యక్తులకు కూడా ఈ విధంగా జరగవచ్చు. అంటే డీహైడ్రేషన్కి గురయ్యేటువంటి వ్యక్తులకు కూడా కనుగుడ్లు బాగా లాగుతాయి. ఇంతేకాకుండా vitamin A and vitamin E లోపం వల్ల కూడా కనుగుడ్లు లాగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చూపు మసకబారడమే కాకుండా కనుగుడ్లు కూడా లాగుతూ ఉంటాయి. ఇవన్నీ కారణాలు మనం చూసుకుంటూ ఉంటాం. అయితే కొందరిలో కంటి చూపుకు సంబంధించి బెటర్మెంట్ కోసం సర్జరీ లాంటిది కూడా ప్రయత్నం జరుగుతుంది. సర్జరీ చేయించుకున్న తర్వాత కొన్నాళ్ళ వరకు బాగానే ఉంటుంది. కాకపోతే కళ్ళెమ్మట నీళ్లు రావడము, కళ్ళు దురదగా అనిపించడము, కళ్ళు ఎరుపెక్కడము ఇలాంటి లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి. అయితే వీటికి మనం పోస్ట్ సర్జికల్గా అంటే సర్జరీ జరిగిన తర్వాత ఇలా కన్నులు ఎరుపెక్కడం ఇలాంటి లక్షణాలు ఏర్పడుతున్నట్లయితే హోమియోపతిలో ఒక మంచి మందు ఉంటుందండి. ఆ మెడిసిన్ పేరు యూఫరేషియా అంటాము. ఈయుపిహెచ్ ఆర్ఈఎస్ఐఏ యూఫరేషియా ఐ డ్రాప్స్ అంటాము. ఈ ఐ డ్రాప్స్ మొక్కల నుంచి తయారు చేసినటువంటి మందులు. ఇప్పుడు మనం బయట ఐ డ్రాప్స్ అన్నో వాడుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా కెమికల్స్ నుంచి తయారు చేసినటువంటి ఐ డ్రాప్స్. అలా కాకుండా మొక్క నుంచి తయారు చేసినటువంటి ఈ మొక్క ఈ ఐ డ్రాప్స్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా కళ్ళల్లో దురద ఎక్కున, అలాగే కళ్ళు ఎరుపెక్కినా, కళ్ళు మంటగా అనిపిస్తున్నా, నీళ్లు అధికంగా కారుతూ ఉన్నా ఈ కనురెప్ప కిందికి లాగి ఈ గుంటలో రెండు మూడు చుక్కల ఐ డ్రాప్స్ వాడుకోవాలి. దానివల్ల మనకు ఈ కంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి.
అంతేకాకుండా ఇంకొక మంచి బెస్ట్ హోమ్ రెమెడీ తెలుసుకుందాం. కరివేపాకు మనందరికీ తెలిసిందే, అలాగే మునగాకు కూడా మనందరికీ తెలిసిందే. ఈ రెండు ఆకుల యొక్క పొడిని, మిశ్రమాన్ని అంటే కాస్త డ్రై చేసిన తర్వాత ఈ పౌడర్ని మనం గ్రైండర్లో, మిక్సీలో కానీ చేసిన తర్వాత పౌడర్ని ప్రతిరోజు భోజనంలో ఒక చెంచాడు, ఏ మనం వెజిటబుల్ కర్రీ ఏది చేసుకున్నా పర్వాలేదు, అందులో ఒక చెంచాడు ఈ పౌడర్ని కలిపి తీసుకున్నా కూడా కంటి సమస్యలు చాలా వరకు నివారించుకోవచ్చు. అంటే కంటికి సంబంధించి సర్జరీ జరిగిన తర్వాత అద్దాలు వాడుతున్నామండి, కళ్ళజోడు వాడుతున్నామండి, ఒక ఆరు నెలలు బాగుంటుంది, మళ్ళీ సైట్ ప్రాబ్లం పెరుగుతుంది. ఇలా సమస్యలు పదే పదే కంటికి సమస్యలు వస్తుందంటే ఈ కరివేపాకు, మునగాకు అద్భుతంగా పనిచేస్తుంది. వీటి యొక్క పొడిని, మిశ్రమాన్ని లేదా మీరు రసంగా చేసుకొని, అంటే వాటిని ఫిల్టర్ చేసుకొని కొంచెం బాయిల్ చేసి, ఆ బాయిల్ చేసిన తర్వాత చల్లారిన ఆ నీటిని ఫిల్టర్ చేసుకొని తాగినా కూడా మనకు కంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ఇది ఈ మనం చెప్పుకున్నటువంటి హోమియోపతి I డ్రాప్స్తో పాటుగా ఈ రెండు చేసుకున్నట్లయితే భవిష్యత్తులో కంటి సమస్యలు చాలా వరకు నివారించవచ్చు. అలాగే కనుగుడ్డు వెనక భాగంలో సన్నటి నరం ఉంటుంది. న్యూరైటిస్ అంటే ఆప్టిక్ న్యూరోపతి అనేటువంటి లక్షణంలో ఇది కనబడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం కనపడవచ్చు. Diabetes ఉంది, ఎక్కువ కాలంగా షుగర్కి మాత్రలు వాడుతున్నారు, కళ్ళు మస కనిపిస్తున్నాయి, డ్రైవింగ్లో కూడా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు కళ్ళపైన కొంచెం లైట్ రిఫ్లెక్ట్ అయినా కూడా మనకు బాగా ఇబ్బందికరంగా కళ్ళు మంటగా దురదగా అనిపించేటువంటి లక్షణం దీనిలో కనిపిస్తుంది. సో మనం వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి. మనం చెప్పినటువంటి Home remedies కూడా ప్రత్యేకించి పాటించండి. భవిష్యత్తులో ఈ సమస్యలు శాశ్వతంగా రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపటి కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. Keep watching Doctor Facts.